నమస్తే. మహాకవి gurram jashuva కవిత్వం ఓ ప్రవాహం. ఒకచోట నిర్మల ధారలా ఉంటుంది, అంతలోనే అదో ఉప్పెనలా తలపిస్తుంది, జలపాతంలా దుముకుతుంది, మరోచోట పరవళ్లు తొక్కుతుంది, సముద్రమంత లోతుగా కూడా ఉంటుంది. అన్ని సందర్భాల్లోనూ అనుభవసారం, ఆవేదన, ఆక్రోశం, అలజడి కనిపిస్తాయి. సున్నితంగాను కటువుగాను ఉంటూ రెండంచుల ఖడ్గంలా కనిపిస్తాయి. గంభీరంగానూ ఉంటాయి. ఏది రాసినా ఆయన కలం పాఠకుల సాహిత్య దాహార్తిని తీరుస్తుంది. ప్రజలను నిత్య జాగృతం చేసింది. జాషువా సున్నిత మనస్కుడు. ఆ సున్నితత్వం ఆయన సాహిత్యంలో ప్రతిబింబిస్తుంది. కవిత్వంలో ఆర్తి కనిపిస్తుంది. అది నిర్మల ధారలా సాగుతుంది. గిజిగాడి గూడును చూసినా, శిశువును చూసినా, సాలీడును చూసినా ఆయన స్పందిస్తాడు. పేదలు, అభాగ్యులు, బలహీనులు, మూగజీవుల పట్ల ఆయన గుండె కరిగిపోతుంది. వైభవంబున బోలు దేవతల రేడు లేడురా గిజిగాడ మొనగాడబోయి అంటూ ఇంటి ముందు గిజిగాడు పక్షిని, దాని పనితనాన్ని చూసి అక్షరీకరించాడు. తల్లికి పిల్లలపై ఉన్న ప్రేమ గురించి ఆర్ద్రతతో గొప్ప సాహిత్యం సృష్టించాడు. అమృతము విషమును వ్యత్యాసం ఎరుగక ఆస్వాదింపచను వెర్రిబాగులాడు అంటూ శిశువును వర్ణించాడు. శిశువును ఇంతకంటే అద్భుతంగా వర్ణించిన మరో కవి లేడేమో. బొటన వ్రేల ముల్లోకములను చూచి లోలోన ఆనందపు నోరు లేని యోగి అంటూ పసికందును యోగిగా అభివర్ణించాడు. అలాగే కరుణరసం నిండిన కన్నీటి కావ్యం gabbilam. ఇందులోని కథానాయకుడు దీనుడు. జాషువా మాటల్లో వాని నుద్ధరించు భగవంతుడే లేడు, మనుజుడెట్లు వాని గనికరించు తనకు కనిపించి గబ్బిలానికి బాధను చెప్పుకుంటాడు. దానంతటిని ఆ ఈశ్వరుడికి విన్నవించమని వేడుకుంటాడు. అందులో ఆర్ద్రత ఉంటుంది. కథానాయకుడి వేదనను వర్ణించిన తీరు కూడా పాఠకుల హృదయాలను తాకుతుంది. నా కవితావధూటి వదనంబు నెగాదిగ చూచి మీదే కులమున్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున గ్రుమ్మినట్లగును. ఎంతటి వేదనను అనుభవించి ఈ పద్యాన్ని రాశాడో కదా. ఆ వేదనే జాషువాను అగ్రగణ్య కవుల్లో ఒకటిగా నిలిపింది. చిన్నప్పటి నుండి నా కన్ను పరుల కష్టములను కనియోరువలేదన్నా సుమనస్కుడు కాబట్టే తన గురించి ఇలా చెప్పుకున్నాడు. ఆయన కవిత్వం ఓ ఉప్పెన కూడా. ఆయన తన కలం అనే ఆయుధంతో వర్ణ వ్యవస్థను, మతాంధకారాన్ని, సాంఘిక దురాచారాలను ఎత్తిచూపాడు. 33 కోట్ల దేవతలెగబడ్డ దేశమున భాగ్య విహీన క్షుత్తులారునే అంటూ ఆవేశాన్ని ప్రకటించాడు. మరో చోట గవ్వకు సాటిరాని పలుగాకుల మూకల సూయచే నన్నే విధి దూరినన్ ననువరించిన శారద లేచిపోవునే అని ప్రశ్నిస్తాడు. ఎన్నో ఏళ్లుగా తాను చవిచూసిన వివక్ష, తనపై వచ్చిన విమర్శలను ధీటుగా ఇలా ఆయన సమాధానమిచ్చారు.
తనలాగే నాలుగు పడగల హైందవ నాగరాజు అనే వివక్షకు గురైన లక్షలాది మంది పక్షాన నిలబడ్డాడు. తన కలంతో రవ్వలు రాల్చెదన్ గరగరల్ సవరించెదనాంధ్రవనికిన్ ఎలుగెత్తి చాటాడు. కొత్త లోకం కోసం తపన చెందాడు. జాషువా తన భావాలను ఎంతో తీవ్రంగా వ్యక్తం చేశారు. అది అందరినీ స్పందింపజేసింది. ఆయన కవిత్వం పైన ఆనాటి ఉద్యమాల ప్రభావం కనిపిస్తుంది. నిఖిల లోకమెట్లు నిర్ణయించిను నాకు తిరుగులేదు విశ్వ నరుడను నేను అంటూ తన గురించి గర్వంగా చెప్పుకున్నాడు జాషువా. జాషువా సాహిత్యం సముద్రమంత లోతుగాను గంభీరంగాను ఉంటుంది. ఆయన రాసిన శ్మశాన వాటిక పద్యాలలో అది కనిపిస్తుంది. ఎన్నో ఏండ్లు గతించిపోయినయి గాని ఈ శ్మశాన స్థలిన్ గన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒక్కడైనా లేచిరాడక్కట. శ్మశానమంత గంభీరం ఈ పద్యాలలో ఉంది. ఇట నస్పృశ్యత సంచరించుటకు దావే లేదు. ఇది ఎంతో లోతైన భావన. నాకు ఇద్దరు గురువులు, పేదరికం, కులమత భేదం. ఒకటి నాకు సహనాన్ని నేర్పితే రెండోది నాలో ఎదిరించే శక్తిని పెంచింది అంటారు జాషువా. ఆయన సహనం నిర్మల ధారలా కవిత్వంలో ప్రవహిస్తుంది. ఎదిరించే శక్తి కవిత్వం రూపంలో ఉప్పెనలా కనిపిస్తుంది. కవిత్వాల్లో ఇంతటి వైవిధ్యం చూపించి ఎన్నో బిరుదులు, సత్కారాలు అందుకున్నారు. 75 ఏళ్ల వయసులో 1971 జూలై 24 గుంటూరులో మరణించారు ఆయన. రాజు మరణించనొక తార రాలిపోయే, కవి మరణించనొక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించ ప్రజల నాల్కలయందు అని gurram jashuva సుకవి తన కవిత్వంతో ఆయన ప్రజల నాల్కల యందు సజీవంగానే ఉన్నాడు. ఈరోజు కవి జాషువా యొక్క జన్మదినం.